వేసేయండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేసేయండి.
ఏరా సినిమా కూడా తీరా
ఎందుకు?
అరే ఇటు ఇద్దరు చూడు.
ఓకే
బావ దండు పెట్టాడు, టెన్షన్ ఉండదురా.
ఓకే ఇంకా
ఇద్దరు ఇద్దరు వాళ్ళు అటపల్లి ఇటపల్లి
రాదు.
అందరూ వచ్చేటట్టు కూడా ఉంది.
ఓకే, లాస్ట్కి తీద్దాం.
అయినాక మళ్ళీ ఎత్తురు.
ఎందుకు చూడరా?
ఏడిపోరా మేము ఇద్దరు
ఓకే.
అయితే
కాక మనలే.
బాబు అడ్డం జరుగు.
నాని
చేస్తే
వేసిన.
నువ్వు
హలో.
ఇటు ఇటు కూడా ఇటు కూడా వారు.
సర్వే పాపన్న గౌడ్, సర్వే పాపన్న గౌడ్, సర్వే పాపన్న గౌడ్, సర్వే పాపన్న గౌడ్.
సాధిద్దాం సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలు. జై గౌడన్న, జై గౌడన్న.
జిల్లాలే సర్దార్ సారే సర్వాయి పాపన్న గారి ఆశయాలు మనకి చాలా స్ఫూర్తినిచ్చాయి. జై సర్దార్ పాపన్న, జై స- జై బోలో సర్దార్ సర్వాయి పాపన్నకి. ఇలాంటి మంచి బృహత్కర కార్యక్రమాన్ని విచ్చేసిన మన గౌడ సోదరులకు, నా నలభై ఒక వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you.
ముందుగా అందరికీ శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జన జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మన జగిత్యాల పట్టణంలో నలభై ఒక వార్డు మున్సిపల్ అధికారి అధికారి సమక్షంలో మన జగిత్యాల గౌడ కట్వాడ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ సర్దార్ సర్వాయి పాపన్న జయంత్యోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మరియు రాష్ట్ర ప్రభుత్వం మనకు శుభదినం ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం మన సర్దార్ పాపన్న యొక్క జీవిత చరిత్రను, ఆయన మహోన్నత చరిత్రను గుర్తించి ఈరోజు మనకు ట్యాంక్ బండ్ మీద మనకు విగ్రహ ప్రతిష్టాపనకు కార్యక్రమం జరుగుతుంది. దానికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, మరియు శ్రీ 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 సర్వ సర్దార్ సర్వాయి పాపన్న ఒక శివాజీ చరిత్రతో సమానం కలిగిన ఒక గొప్ప చరిత్ర ఉంది. కా కానీ మనకు ఆ చరిత్రను కొంతమంది తెలియకుండా ఆ అగ్రకుర్ణాలు వాళ్ళు తొక్క తొక్కి పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మనం ఉన్న ఇక్కడ ఇప్పుడున్న మనకు టెక్నాలజీ అందుబాటులో ఉన్నది కాబట్టి మనకు మన సోదరుడు చెప్పినట్టు మ్యూజియం లోపల మనము లండన్ ఒక ట్రావెలర్ వచ్చి ఇక్కడికి నుండి ఆయన విగ్రహం ఏర్పాటు చేసి అతని చరిత్ర ఒక బుక్లో రాయడం ద్వారా మనం తెలుసుకున్నాము. ఒక సాధారణ బహుజన కుటుంబం నుండి ఒక గౌడ కులస్తులంలో పుట్టి తనకు ఉన్న స్నేహితులతో, అంటే మనం ఒక ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకోవాలంటే కొంత మందిని జమ చేసుకోవాలి. కానీ అతను ఏం చేసిండంటే అప్పుడున్న మొఘల్ చక్రవర్తులకి, అప్పుడున్న గుత్తేదారు వాళ్ళ వ్యవస్థకు కింద పనిచేస్తున్న ఏమంటారు వెల్మలు, పెత్తదారులు వాళ్ళందరికీ పన్ను కట్టలేని సమక్షంలో అప్పుడున్న పరిస్థితులకు పన్ను కట్టలేని టైంలో కూడా పాపన్న తన ఒక వ్యక్తి అయి ఉండి కూడా తన ఆరు పన్నెండు మంది స్నేహితులతో కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, దూదేకుల ఇటువంటి తన స్నేహితులను ఏకం చేసుకొని పన్నెండు మందితో ఉన్న స్నేహితుల్ని పన్నెండు వేల సైన్యంతో మొఘల్ కోటను అనే గోల్కొండ కీటను గోల్ గోల్కొండ కోటను ఏళ్ళ తెలుగు తెలుగు గొప్ప చక్రవర్తి మన సర్దార్ సర్వాయి పాపన్న.
ప్రముఖుల సంఘాలు.
ఆయనే జీవితం నుండి మనం ఏం తెలుసుకోవాలంటే ఒక బహుజనులు అన్ని కులాల ఐక్యతతోటి ముందుకెళ్ళి మనం ఏమి సాధ అన్ని ఏదైనా సాధించగలమని తెలియజేస్తూ మనకి ఇక్కడికి చేసిన మన రాకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై జై గౌడన్న, జై గౌడన్న. సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
ఈ ఈరోజు ఇలాంటి కార్యక్రమానికి విచ్చేసిన మన గంగాధరన్న, మన గౌడ సోదరులు, నలభై ఒక్క వార్డు ప్రజలందరికీ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు శుభాకాంక్షలు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఒక బహుజన గౌడ కులంలో పుట్టాడు. ఈరోజు ప్రస్తుత వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగాం జిల్లా అయిన కిలాసపూర్ గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జన్మించాడు. పాపన్న తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడు. తల్లి కోరిక మేరకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గౌడ వృత్తిని స్వీకరించాడు. గౌడ వృత్తిని స్వీకరించి అతను తాటి చెట్లు గీస్తూ కళ్ళు అమ్మేవాడు. కానీ ఆ రోజుల్లో, ఆ కాలంలో ఈ ఈ తెలంగాణ గడ్డను పరిపాలిస్తున్న కుతుబ్ షాహీలు కావచ్చు, తుర్కిషా సైనికులు ప్రజలను చాలా హింసిస్తూ హింసిస్తూ పన్నులు వసూలు చేశారు. అనేక పే పేర్లతో పన్నులు వసూలు చేశారు. గౌడ వృత్తి చేసుకునే వారిపై తాడి తాటి చెట్టు పన్ను, ఇలా అనేక పన్నులు విధించారు. ఈ ఏవైతే పన్నులు వసూలు చేసి ప్రజలు పీడిస్తున్నారో అప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆ చాలా మందిని ఏకం చేస్తూ ఈ తుర్కిషా సైనికుల ఆగడాలపై పోరాడాడు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ తుర్కిషా సైనికులు ఎవరైతే పన్నులు వసూలు చేసిరో వాళ్ళ వాళ్ళని కొట్టి పన్నులు ఏవైతే ఉన్నాయో వీటిని కలెక్ట్ చేసి ప్రజలకు పంచిపెట్టాడు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఖిలాషాపూర్ ఊర్లో తన రాజ్యాన్ని మొదటగా స్థాపించాడు. ఒక కోట నుంచి అనేక కోటలు, తాటికొండ కావచ్చు, వేములకొండ కావచ్చు, ఇలా అనేక కొండల్ని ఆయన జయించి సుమారు ఇరవై కోటలకు పైగా జయించి పరిపాలన సాగించాడు. ఇంతింతై వటిడింతై అన్నట్టు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ భువనగిరి కోట నుంచి తన రాజ్యాన్ని పరిపాలన చేశాడు. అప్పుడు ఔరంగజేబ్ చనిపోయాక బహదూర్ షా ఢిల్లీకి రాజయ్యాడు మొఘల్ నుంచి. ఇదే అనువు తీసుకొని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గోల్కొండ కోటను శాసించి ఏడు నెలల పాటు ఏడు నెలల పాటు ఒక బహుజన జెండాను ఎగురవేసి.